జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము ఒకటి ఉందండి. మన మనసులో మనం కోరుకునే కోరిక అనేది తప్పకుండా సిద్ధింపజేసే పవర్ఫుల్ మంత్రము. ఈ మంత్రము అనేది మనము ఫ్రెష్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా చదవచ్చండి. బ్రహ్మ ముహూర్తంలో అయినా చదవచ్చు, రాత్రి పడుకునే ముందైనా చదవచ్చు, లేదా సంధ్యా సమయంలో మంచిగా మనం ఇంట్లో పూజ చేసుకుని అయినా చదవచ్చు, లేదా ఏదైనా టెంపుల్ దగ్గరికి వెళ్ళి, ఏ టెంపుల్ అయినా పర్వాలేదండి, టెంపుల్ దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ మనస్ఫూర్తిగా దేవుడిని లీ దేవుడితో మీరు లీనమై మనసులో ఈ మంత్రాన్ని కనుక చదువుకుంటే మీ కోరిక ఎటువంటిదైనా సరే అది తప్పకుండా నెరవేరుతుందండి. మీ యొక్క కోరిక అనేది నెరవేరాలి అంటే ముందుగా మీకు మీ మనోసంకల్పం కూడా చాలా గట్టిగా ఉండాలి. ఆ కోరిక గురించి మీరు ఏవైతే చేయగలరో ఆ ప్రయత్నం అంతా చేస్తూ ఉండాలి. తర్వాత భగవంతుని మీద భారం వేస్తూ ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతి నిత్యము కూడా మీకు వీలైనన్ని సార్లు మీ పరిస్థితిని బట్టి, మీ కోరిక యొక్క తీవ్రతను బట్టి ఆ కోరిక తేలిగ్గా నెరవేరుతుందా, చాలా కష్టంతో వస్తుందా అనే విషయము మీరు తెలుసుకోగలగాలి. అది ఈజీదైతే పర్లేదు, కష్టము మన యొక్క స్థాయికి మించింది అయినా సరే మనము దాన్ని ఎలాగైనా సరే మనము ఆ పనిని మనకు జరగాలి, మన కోరిక నెరవేరాలి అనుకున్నప్పుడు మీ ప్రయత్నం కూడా చాలా గట్టిగా ఉంటూ ఈ మంత్రాన్ని కూడా మీకు వీలైనన్ని సార్లు మీరు చదువుతూ ఉండాలి. ఒకవేళ మీరు ఇంట్లో పూజ చేసుకునే వారైతే గుడికి వెళ్ళవచ్చు. ఒకవేళ మీకు దగ్గరలో గుడికి లేకపోతే మీరే ఫ్రెష్గా ఉండి భగవంతుని మనము మనసులోనే మనము సంకల్పంగా చెప్పుకొని ఈ మంత్రాన్ని చదవచ్చండి. అంటే చాలామంది విద్యార్థులు వేరే వాళ్ళు ఎక్కడెక్కడో హాస్టల్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి కూడా మనము చెప్పటం అనేది జరుగుతుందండి. ఏది ఏమైనా సరే గట్టిగా నమ్మకంతో మీకు కూడా నెగిటివ్ మైండ్ తీసేయాలి. భగవంతుని శక్తి కూడా మనకి కారణము అనే విషయము మనం తెలుసుకుంటే తప్పకుండా మనము చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందండి. మనమే కాదు, మన పని సక్సెస్ అవ్వాలి అంటే భగవంతుని కృపా కటాక్షాలు, మనకి గ్రహాల ప్రభావం కూడా మన మీద ఉంటుంది. అవన్నీ సవ్యంగా ఉండాలి అంటే దేవుని కరుణ కూడా మనకి తప్పకుండా ఉండవలసిందే. అందుకోసమే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతి నిత్యము కూడా చదవాలి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం హ్రీం శ్రీం మనస్సిద్ధికారి హ్రీం నమః. ఓం హ్రీం శ్రీం మనస్సిద్ధికారి హ్రీం నమః. ఓం హ్రీం శ్రీం మనస్సిద్ధికారి హ్రీం నమః.
అనే ఈ మంత్రాన్ని కనుక మీరు ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్తో నెగిటివ్ మైండ్ తీసేసి చాలా మీరు ప్రశాంతంగా ఉంటూ ఎటువంటి మన కష్టం వచ్చినా కష్టాన్ని తట్టుకునే శక్తి కలిగి ఉండి మీరు ఈ మంత్రంతో ప్రయత్నించండి. ప్రయత్నిస్తే సాధించలేనిది ఏది కూడా ఉండదు అనేది మనకి నమ్మకం పెట్టుకోవాలి. అందులో మనం ప్రయత్నిస్తూనే దైవశక్తి కూడా మనలో కలుపుకోవాలి. మనకి ఇష్టదైవాన్ని, మీకు ఇష్టదైవం ఎవరైనా సరే ఆ దైవాన్ని కూడా తలుచుకుంటూ ఈ మంత్రాన్ని రోజు మీరు చదవండి. ఇది బీజాక్షరాలతో కూడిన మంత్రము కనుక తప్పకుండా మీకు మంచి అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా మంచి జరగాలనే ఉద్దేశంతోనే మనము ఈ మంత్రము చెబుతున్నది. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.